సరే
పప్పుచారు చేసుకొని తింటే సూపర్. మర్చి అది చూడు తుమ్ముతుంది. బాగా రావాలనా లేదా బాగా రావాలని తుమ్మిందా? సూపర్ వడియాలు, ఆంధ్ర స్టైల్ వడియాలు, రాజ్కుమారి వడియాలు రావాలండి, రావాలి.
కొనాలి కొనాలి తినాలి.
ఎంతకి
కేజీ 10 రూపాయలు.
ఆర్డర్ చేయండి అండి, కామెంట్ సెక్షన్ చెప్పండి, పంపిస్తాము. మీ అడ్రస్తో సహా పంపించండి. వడియాలు అయితే మీకైతే ఫ్రీయేనండి, ఓకేనా? అది ఇంట్లో పని మొత్తం అయిపోయింది.
బావా అయిపోయింది.
ఇక అన్నం కూర కూడా వండేసావా?
వండాను.
సుహాసిని ఇందా టిఫిన్ తీసుకొచ్చి పెట్టావుగా.
పెట్టాను.
బట్టలు కూడా తీసుకున్నావా?
బట్టలు ఉతకల, సరుకులో నానబెట్టేసా.
నానబెట్టేసి ఇంకా మనం భోజనం చేసేసి మనం కొత్త ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం కదా. ఆడ మాకు అటు
ఎందుకు మా ఎడుతా?
అది కూర చాలా బాగుంది. కానీ రాత్రి నిన్న మన ఫంక్షన్ జరిగింది కదా న్యూ ఇయర్కి, అయితే అన్నం వండావు కదా.
అవును, అన్నం అంటే బావా.
అయితే ఇంకా మనం ఆ సెలబ్రేషన్ ఈ సెలబ్రేషన్ చెప్పేసి ఇంక భోజనాలు అక్కడక్కడ చేసాం కదా, అన్నం మిగిలిపోయింది కదా. అన్నం కాస్త అలా నన్ను ఏం చేస్తావంటే వడియాలు చేయి పాడేయకుండా.
వడియాలా? సరే బావా.
మరి ఇప్పుడు భోజనం చేసినప్పుడు పప్పులో వడియాలు అయితే చాలా బాగుంటాయి.
సరే
నువ్వు కూడా భోజనం చేసావు మరి పిల్లలు ఇద్దరు నీళ్ళు పోసేసి.
చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఇంకా న్యూ ఇయర్ అయిపోయినా తెల్లారైతే ఇంకా నైట్ అయితే నేనైతే ఇంకా చాలా అన్నం వండానండి. ఇంకా చాలా అన్నం ఉందని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వడియాలు అయితే చేయబోతున్నానండి. ఇంకా వడియాలు నూరేటప్పుడు అయితే ఇంకా పచ్చిమిరపకాయలను ఇంకా అల్లం అయితే దంచేటప్పుడు అయితే కంట్లో పడిందండి. అందుకని చెప్పేసి ఇంకా పొడిగుడ్డ తీసుకొని ఇంకా ఇట్లా ఆవిరి అయితే పట్టుకుంటున్నాను. సుహాసిని అయితే ఇంకా నీళ్ళు పోసి ఇంకా నిద్రపోతూ ఉంది. ఉయ్యాలు వేస్తుంటే బ్యా అని లెగుస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఉయ్యాల్లో పండేలేదు. సాహస్ బాబు ఉయ్యాల్లో పండుకున్నాడు. త్వర త్వరగా అయితే ఇంకా చల్లన్నంతో అయితే ఇంకా వడియాలు అయితే పెట్టబోతున్నానండి. ఇంకా బావ కూడా ఈరోజు పనికి వెళ్ళలేదు. ఇంక బావ ఏమో ఇంకా ఇంటికాడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా పని మీద అయితే ఇంకా తిరుగుతూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే వడియాలు చేస్తున్నానండి. ఇంకా రాత్రి వండిన అన్నం అయితే ఇంక చాలా ఉంది. ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే ఇంకా చర్చిలో అయితే భోజనాలు జరిగినాయండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక చర్చిలోనే తిన్నాము. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి, తోమాలి. ఇంకా వడియాలు చేసేసి ఇంకా ఎండ కాస్తుందండి, పైన ఎండేసుకుందాం. బాగా ఎండ కాస్తుందని చెప్పేసి ఇంకా అంట్లోనూ బట్టలు అంతే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ముందుగానే ఇంకా వడియాలు చేద్దామని ప్రిపేర్ చేసుకున్నాను మొత్తం అయితే.
ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా అన్నం అయితే ముందుగా జావ జావగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా బయట అయితే వేడి నీళ్ళు అయితే పోయినేసానండి. నీళ్ళు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర అయితే ఇంక ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా అయితే ఇంకా అన్నం ఉంది కదండి, ఇంకా అన్నం అయితే మిక్సీలో పట్టేసుకుందాం. ఇదిగోండి రాత్రి వండినాను అయితే ఇంకా మన తెలుగులో అయితే సద్దన్నం అంటారు. ఈ సద్దన్నాన్ని అయితే ఇంకా త్వర త్వరగా అయితే మిక్సీ పట్టేసుకుంటానండి చల్ల అన్నాన్ని. ఇంకా మొన్న చల్ల అన్నం ఉంది కదండి, ఇంకా అన్నాన్ని అయితే ఇంకా మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీలో అన్నం వేసిన తర్వాత గిన్నెలో ఇంకా వాటర్ అయితే పోసుకుందామండి. ఇంకా వాటర్ పోసుకోకపోతే ఇంకా అన్నం అనేది సుట్టేసుకొచ్చేది మిక్సీలో అయితే. అందుకని చెప్పేసి ఇంకా అన్నం వేసిన తర్వాత అయితే వాటర్ పోసాను. మిక్సీ వేసుకుందాం అండి. బాగా జావ జావగా అయితే ఇంకా మిక్సీ గ్రైండర్లో తిప్పేసుకుందాం. ఓకేనండి, మిక్సీ అయితే బాగా పట్టేసుకున్నాం కదా, ఇంకా బాగా జావ జావగా అయ్యే ఉండిద్దండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే పోసుకుందాము. మిక్సీ పట్టుకున్నది అయితే ఇంకా ఉంది కదా, ఇంకా అన్నం అయితే మిక్సీ పట్టాల్సింది. ఇంకా అన్నం కూడా పట్టేసుకుందామండి. ఇంకో ఈ రకంగా అయితే బాగా మిక్సీ పట్టేసుకున్నాను, ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఇంక మనకైతే ఇంక ఈ రకంగా ఇంక అన్నం మెతుకులు అవపడకుండా ఇంక ఈ రకంగా అయితే సరిపోద్దండి వడియాలు పెట్టుకోవడానికి అయితే. బయట అయితే ఇంకా వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. ఇంకా మిగతా అన్నం కూడా ఇంక ఇలానే మిక్సీ పట్టేసుకుందాం. వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. బాగా మరిగిన తర్వాత ఇంకా వేసుకుందాం. ఇంకా వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదండి, ఇంక వేసుకుందాం. ఇంకా జీలకర్ర వేసుకుంటే మనకైతే ఇంకా వడియాలు ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అయితే మనకి జీలకర్ర అయితే చాలా బాగా పడతాయి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందాకలా జీలకర్ర పచ్చిమిరపకాయలు దంచిన అయితే వేసాను కదండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనాకు వేసుకుందాం. ఓకేనండి, కొత్తిమీర మొత్తం అయితే వేసుకొని బాగా మరుగుతూ ఉన్నాయి కదండి. మరిగిన తర్వాత ఇంకిందాకైతే అన్నం మిక్సీ పెట్టేసుకున్నాం కదా, ఇంక అన్నం వేసుకుందాం.
ఇంకా అన్నం వేసుకొని ఇంకా అన్నం అయితే ఇంకా నీళ్ళలో బాగా కలిసేంతవరకు అయితే గెంటతోనే కలిపేసుకుందాం. ఓకేనండి, పొయ్యి మీద నుంచి అయితే దించేసుకున్నాను కదా. ఇంకా వేడి చల్లారకుండా ముందే ఇంకా మనం అయితే ఇంకా డాబా మీదకి వెళ్ళి ఇంకా ఒక పొడి క్లాత్ అయితే పెట్టేసుకొని వడియాలు అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా ఈ తెపాలు తెపాలు తీసుకోకుండా ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఓకేనండి, త్వర త్వరగా అయితే ఇంకా డాబా మీదకి వెళ్ళి ఒక పొడి క్లాత్ అయితే కింద పరిచేసి ఇంకా వడియాలు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా నాకు తోడైతే సుహాసిని భావన అయితే హెల్ప్ అడుగుదాం. బావా
ఏంది?
పా డాబా మీదకి పోయి వడియాలు వండేద్దాం. సరేనండి, బాబా అయితే వస్తా అన్నాడు కదా, బావ సహాయం అయితే తీసుకొని డాబా మీదకి వెళ్దాం గబగబా అయితే.
ఓకేనండి, సో అయితే చక్కగా రెడీ అయిపోయి పౌడర్లు పూసుకొని కాడికి పెట్టుకొని ఇప్పుడే లేచింది బే అనుకుంటా. ఇంకా వాళ్ళ అమ్మగారేమో ఇంకా రాజకుమార్ వచ్చేసేమో ఇంకా వడియాలు చేస్తుంది. అన్నం ఎక్కువ ఉంటుంది దేనికండి, మళ్ళీ వడియాలు చేయడం దేనికని చెప్పండి. పైన ఉందా ఉందనుకుంటా. రాజీ, అన్నం ఎక్కువ ఉంటుంది దేనికి, వడియాలు చేయడం దేనికి చెప్పు. ఇంకా వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. టెర్రస్ మీదకి వచ్చేసామాట. ఓ మంచు కప్పబడి ఉంది, అలా కొండలు కనపడతాయి, తెల్ల కనపడుతుంది చూసారా. ఈసారి ఎందుకు కనపడలేదు.
ఈ వడియాలు ఎండడానికి 2 రోజులు టైం పట్టింది.
2 రోజులు పట్టిద్దా? సర్లే, కానీ ప్రాసెస్ మొత్తం చెప్పా వడియాలు ఎట్లా చేయాలో.
చెప్పానుగా.
ఇంతకాంచి నేను లేనండి. ఇంకా రాజకుమారి మొత్తం పూర్తిగా చూసేసుకుంది. ఏ వడియాలు లాగుండే రాజే, తెల్లగా కనపడతా చుక్కలు చుక్కలుగా. కానీ కానీ తొందరగా నా పని ఉంది. ఏం చేసావు అన్నం? తేపాలు అన్నం వండిందండి,
తేపాలు వడియాలు చేసిన.
తేపాలు సరిపోతాయి మనకి. సూపర్గా ఉందిరా సూప్ లాగా.
తాగుదామా?
ఉప్పు అవన్నీ వేసుకున్నావా? సరే.
సాల్ట్ వేసిన, కొత్తిమీర వేసిన. ఓకేనండి, ఇంకా మొత్తానికైతే ఇంకా డాబా మీద అయితే ఇంకా ఎండేస్తున్నాం. మనకి వడియాలు కావడానికి అయితే 2 రోజులు టైం పట్టిద్దండి, బాగా ఎండాలి కదా. ఇంకా ఒక పొడి క్లాత్ అయితే తీసుకున్నాను కదండి. బాబా సాపేసానా?
చెప్పు
మామూలుగా ఒకటే సరిపోద్దా?
ఏంటిది?
దీంట్లో అడుగున సాపేసానా?
సాప వెయ్యి వేస్తే మంచిదేగా, నెమ్ము కింద దిగిద్ది కదా మట్టి ఇది.
అందుకని మర్చిపోయా.
సాపించుకోపో. సరేలే పో, చేసేదేముంది.
గాలి లేసిపోవాలి, భలే ఉంటుంది.
కష్టపడి చేసా.
ఏం చేసావు కష్టపడి? వడియాలనా? సరే. ఏం వేసి దీనిలో కొత్తిమీర అన్నీ ఉండే, జీలకర్ర.
అవును.
సరే, ఇప్పుడు అప్పాలాగా అయిపోతున్నావా, రౌండ్గా అయిపోతున్నావా?
ఎట్టేమంట?
ఒక క్లాత్లో పోసుకొని తిప్పు రాజీ, ఒక క్లాత్లో పోసుకొని మెత్తడి క్లాత్ ఒకటి ఉంటుంది, ఆ క్లాత్లో ఇది పోసుకొని నువ్వు ఒత్తుకుంటూ పోవచ్చు ఇట్లా చక్రాలు చక్రాల్లాగా.
వద్దా ఆట?
సరే పలసంగా చేయి మరి. అను దోశలాగా ఇంత మందం మొత్తం ఏంది
పలసంగా మరి.
మరి? ఉన్నానా 2 రోజులు టైం పట్టిద్దా?
అవును, సాయంత్రం తీసేస్తా, మంచు పట్టిద్ది మళ్ళీ.
సాయంత్రం మళ్ళీ తీసేయాలా? పక్కన పెట్టుకో.
సరేనండి, సాయంత్రం లోపు అయితే అసలుకి ఏ రకంగా వస్తాయని చెప్పేసి సాయంత్రం చూపిస్తాను.
ఉంది ఎందుకు ఎడుతున్నా? వడియాలు తింటావు అప్పుడే చెప్పు, అడ్డం తిరుగుతావు ఇంకా. అదేనంటే అడిగితే ఏమన్నారు నిన్ను? సోదినే ఏంది మరి ఆడపిల్లని అసలు అరకుండా ఉంటుంటే చూడండి ఎట్ట ఎడుతుందో. తెగ రోసం అండి, మామూలు రోసం కాదు. వద్దు వద్దులే వద్దు. అయినా రాజీ ఓకేనండి. ఇంకా రాజకుమారి మొత్తం ఇలా చేసుకుంటూ రావాలి. చూడండి ఎలా చేసిందో. కొంచెం రౌండ్లు బాగా చెయ్యి, సరేనా?
సరే,
ఈ క్లాస్ సరిపోదు, ఇంకో క్లాస్ తెచ్చుకోవాల్సి వచ్చింది నువ్వు.
ఇంకో చున్నీ తెస్తా.
ఇది చూడు.
ఓకేనండి, వడియాలు పెట్టడం మొత్తం అయిపోయిందండి. ఇంక ఈ చున్నీ మొత్తం అయితే నిండిపోయినాయి అసలుకి. ఇంకా నిండిపోయి ఇంకా సగం పిండి మిగిలేలేక మళ్ళీ ఇంక పెద్ద పెద్దవి అయితే ఇంకో క్లాత్ మీద అయితే వేసానండి. చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా ఎండ అయితే కాసేపు కాస్తుంది, కాసేపు పోతుందండి. ఎండకైతే బాగా ఎండితే ఇంకా చాలా బాగా క్రిస్పీగా బాగా ఎండుతాయి. సాయంత్రానికి ఇంకా ఏ మార్పులోకి వస్తాయి అనేది చూపిస్తానండి. ఇంక ఈ బట్టానికి ఇంకా ఎండడానికి అయితే 2 రోజులు టైం పట్టిద్ది. ఇంకా 2 రోజుల్లో ఇంకా 2 రోజుల్లో ఎలా ఎండుతాయి అని చెప్పేసి చూపించేసి ఇంకా ఎలాగొచ్చినాయని డీప్ ఫ్రై ఇంకా నూనెలో అయితే ఫ్రై చేసి అయితే చూస్తానండి. సరేనా? ఎంతవరకైతే బావా Good morning.
రాజకుమారి గుడ్ మార్నింగ్. ఏంది ఈరోజు పని?
ఈరోజు ఏముంది బావా, అదే మొన్న వడియాలు ఎండబెట్టాంగా, వడియాలు అయితే బాగా ఎండినాయి. ఇంకా క్లాత్ మీద నుంచి అయితే తీస్తున్నా.
వస్తున్నాయా? ఈ కనీసం ఈ వడియాలు వచ్చేసి 4 రోజులు అండి. 4 రోజులు పెట్టి ఎండలో ఎండుతానండి. ఈరోజు మంచు తడిసి సింపుల్గా వస్తున్నాయి.
అవును,
రాత్రి రాజు అట్లా అలానే ఉంచింది ముయ్యకుండా, అయితే మంచు తడిసినాయి. ఇంకా తడి కూరని పీగుతుంటే వస్తున్నాయి అన్నమాట, తేలిక వచ్చేస్తున్నాయి. ఎన్నియా అంటే మళ్ళీ మళ్ళీ ఎండ పెట్టాలిగా.
మళ్ళీ ఎండబెట్టాలి.
ఇంకా ఎండ పెడతా ఉంటే ఇది తినేది ఎప్పుడు మరి ఇంకా?
ఇవాళంతా ఎండబెట్టి సాయంత్రం ఫ్రై చేసుకోవచ్చు.
అవునా?
చూడు ఎంత సింపుల్గా వస్తున్నాయో
సరేనండి, ఇవన్నీ మొత్తం రాజకుమారి ఇలా తీసేసింది ప్రాసెస్.
చూడు.
ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఫ్రై చేసుకొని ఒక పప్పు సారు తిందాం ఎలాగుంటాయో.
పప్పుచారులో బాగుంటాయి బావా.
రాజకుమారి, వడిలు మొత్తం తీసేసినట్టేనా?
తీసేసినట్టే సగం ఉన్నాయి.
చాలా బాగా వచ్చినాయి రాజీ, చిప్స్ లాగా. ఈ బంగాళదుంప చిప్స్ లాగా ఉండే.
అవును, ఈసారి బంగాళదుంప చిప్స్ కూడా చేసుకుందామా?
అవును చేద్దాం. ఓకే అండి, చాలా బాగా వచ్చినాయి ఈ వడియాలు. మళ్ళీ ఇగో కొంచెం పచ్చిగుండే, మీరు
వాటర్ చల్లి తీసేలేకే.
గమనించారా? ఇగోండి పచ్చిగుండే బాగా. అంటే ఇప్పుడు రాజీ మంచులు పెట్టింది కదా, ఆ మంచులు పెట్టబట్టి ఇవి మెత్తగా వస్తామండి. ఆరిపోయే కొద్ది చూడండి బలవంతంగా వస్తున్నాయి. సరేనండి, వీటి గురించి మళ్ళీ చేసుకుని తిందాం అనుకున్నా కానీ పప్పుచారులో కుదరదండి. ఈ మళ్ళీ 2 రోజులు ఎండాలా ఎండలో. సరే రాజీ, నెక్స్ట్ వీడియోలో ఇంకో వడియాలు ఎలాగ ఉంటాయి అని చెప్పేసి టేస్ట్ చేసి చూద్దాం, ఓకేనా?
అవును బావా, సరే
పప్పుచారు చేసుకొని తింటే సూపర్ మర్చి.
సరేనండి. ఇంక వడియాలు మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకుని తినేలేక చాలా లేట్ పట్టిద్ది అని చెప్పేసి ఇంక మామూలుగానే వీడియో అయితే పెడుతున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Next వీడియోలో వడియాలు ఎలా చెప్తానని చెప్పేసి వీడియో తీస్తాను.
అది చూడు తుమ్ముతుంది. బాగా రావాలనా లేదా బాగా రావాలని తుమ్మిందా? సూపర్ వడియాలు, ఆంధ్ర స్టైల్ వడియాలు, రాజ్కుమారి వడియాలు రావాలండి, రావాలి.
కొనాలి కొనాలి తినాలి.
ఎంతకి
కేజీ 10 రూపాయలు.
ఆర్డర్ చేయండి అండి, కామెంట్ సెక్షన్ చెప్పండి, పంపిస్తాము. మీ అడ్రస్తో సహా పంపించండి. వడియాలు అయితే మీకైతే ఫ్రీయేనండి, ఓకేనా?